ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము 146వ కీర్తన 2వ వచనం. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకాలమంతయు నా దేవుణ్ణి కీర్తించెదను. మనము ఈ భూమి మీద జీవించినంత కాలము దేవుణ్ణి మనం స్తుతించు వారముగా, ఆయనను మనము కీర్తించే వారముగా ఉండాలని భక్తుడు తన అనుభవాన్ని మనకు తెలియచేస్తున్నాడు. తమిళనాడులోని కోవిల్పట్టు ప్రాంతంలో ఒక సిఎస్ఐ దేవాలయం ఉన్నది. ఆ దేవాలయంలో ఒక సహోదరుడు తన యొక్క నడుము భాగం నుంచి కాళ్ళ వరకు చలనం లేనటువంటి వాడై వీల్ చైర్లోనే అతడు వస్తూ పోతూ ఉండేటువంటి వాడు. అతడి చాలా దీనమైన పరిస్థితి. మూత్ర మలమును కూడా అతడు బెడ్లోనే విసర్జించేటువంటి పరిస్థితి. ఎవరైనా అతనికి సహాయం చేయకపోతే జీవించలేనటువంటి దీనమైనటువంటి పరిస్థితి. అనేకముగా మనుషులకి అలాంటి జీవితము కనుక ఉంటే, అయ్యో ఎందుకు ఈ బ్రతుకు, ఈ బ్రతుకు బ్రతకడము కంటే మరణించడము మేలు అని అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఇంకా ఏమనుకుంటూ ఉంటారంటే, ఆ దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడా, ఆ దేవుని దృష్టి నా మీద ఉన్నదా అన్నటువంటి అనుమానము, అవిశ్వాసము వారికి కలుగుతుంది. కానీ ఆ దైవజనుడికి దేవుడు తన పట్ల ఎంతో కృపనుంచినాడని, ఆయన కృపే తనను బ్రతికిస్తుందని, తన బాధ వేదన ఎన్నదగినటువంటిది కాదన్న భావము అతని హృదయంలో కలిగింది. ఆయన కలములో నుండి వెలువడినటువంటి అమూల్యమైనటువంటి తమిళ్ గీతమే కిరుబయే కిరుబయే మారాద కిరుబయే సోందుపోన నేరత్తిలెల్లా ఎన్నై బలపడుతున్నది అవరుடைய కిరుబయే అని ప్రభుని పాడి స్తుతించి ఆ కీర్తన అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా మారినది. దేవా, నేను సోలిపోయినప్పుడు నీ కృప నన్ను బలపరిచింది, నీ కృపే నాకు జీవమునిచ్చింది అని ప్రతి మాటలో కూడా విశ్వాసాన్ని వెల్లడిపరుస్తూ దేవుణ్ణి మహిమపరిచినటువంటి అమూల్యమైనటువంటి కీర్తన.
ఇలా ఎందరో భక్తులు తమ అనుభవంలో నుండి తమ బాధలను, శ్రమలను లెక్క చేయక దేవుణ్ణి ఎలా మనం కీర్తించాలో మనకు తెలియచేసినారు. కానీ మన జీవితంలో మనము దేవునికి అన్నీ ఉన్నప్పుడే మనము దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటాం, సమస్తం ఉన్నప్పుడే దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటాం. బాధలలో, శ్రమలలో దేవుణ్ణి మనం మహిమపరచలేము. కానీ దేవుని బిడ్డలారా, మనము బ్రతికినంత కాలము దేవుణ్ణి కీర్తించాలి. మన జీవితకాలం అంతా దేవుణ్ణి మనము మహిమపరుస్తూనే ఉండాలి. ఆ విశ్వాస జీవితమే మనలను బలపరిచి ముందుకి నడిపిస్తుంది. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ ప్రియ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎప్పుడు నిన్ను కీర్తించి మహిమపరిచేవారుగా వారిని వాడుకోమని నీ దివ్యకరములకు బిడ్డలను సమర్పిస్తున్నాను. వారి లేమిని కలిమిగా మార్చండి నాయన. చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానమును అనుగ్రహించండి. నిరుద్యోగులైనటువంటి మా యవనస్తులకు మంచి ఉద్యోగాలను మీరు అనుగ్రహించండి. సేవకులను మీరు బలపరచండి. వారికి లేమిని కలిమిగా మీరు మార్చి ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాను. వ్యాధి బాధలలో ఉన్న వారిని మీరు స్వస్థపరచండి. మీ నామానికి మహిమకరముగా ప్రతి వారిని వాడుకోమని ఘనత, మహిమ, ప్రభావం సమర్పించుకుంటూ మా సర్వ దీవులు తెలిపినందుకై యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.